Hello నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంటు, ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి వాళ్ళ అకౌంట్లో వేయాల్సిన డబ్బుల్ని వేయకూడదు అంటూ election commission నిర్ణయం తీసుకుంది. election commission ఈ నిర్ణయం తీసుకోవడం వెనక తెలుగుదేశం పార్టీ రాసిన లేఖలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యంతరాలు ఉన్నాయనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నమాట. అసలు ఈ స్కీమ్స్ని ఆపాల్సిన అవసరం ఎందుకు వస్తోంది? ఈ స్కీమ్స్ ఇప్పుడు ఆగిపోవడం వల్ల రైతులకు, విద్యార్థులకు, మిగతా లబ్ధిదారులకు జరిగే నష్టం ఏంటి ఒకసారి చూద్దాం. ఈ స్కీమ్స్ ఇప్పుడు ఆగిపోయాయి. ఆగిపోవడానికి కారణం రాజకీయ ప్రయోజనాలు వైసీపీకి ఉంటాయంటూ టీడీపీ ఇచ్చిన ఫిర్యాదులు. సో ఈ స్కీమ్స్కు సంబంధించిన డబ్బులంతా అక్కడ రైతులు, విద్యార్థులు వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన అకౌంట్లో పడితే వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు చేస్తారు కాబట్టి వాళ్ళకి అటువంటి లబ్ధి ఇప్పుడు చేకూరకూడదు అనేది తెలుగుదేశం పార్టీ కోరుకుంది. తెలుగుదేశం పార్టీ కోరుకుంది, తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తుంది, తెలుగుదేశం పార్టీ మీడియా రాసింది, election commission చేస్తుంది, కనపడుతోంది. అలాగే ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఆ రకమైన డెసిషన్ తీసుకున్న election commission తెలంగాణకు సంబంధించి మరో రకమైన డెసిషన్ ఎలా తీసుకుంటుంది? తెలంగాణకు సంబంధించి ఈరోజు తెలంగాణలో రైతు భరోసాకు సంబంధించిన నిధులు ఇంకా అకౌంట్లో పడుతూ ఉన్నాయి. రైతు బంధు నిధులేదు, రైతు భరోసా పేరుతో ప్రభుత్వం చెప్తున్నప్పటికీ రైతు బంధుకు సంబంధించిన నిధులు అకౌంట్లో పడుతున్నాయి. ఆన్గోయింగ్ స్కీమ్ కాబట్టి దానికి సంబంధించిన నిధులను ఆపాల్సిన అవసరం లేదంటూ election commission క్లియరెన్స్ ఇచ్చింది. తెలంగాణలో రైతుల అకౌంట్లో నిన్న ఈరోజు డబ్బులు పడుతున్నాయి, అది ఆన్గోయింగ్ స్కీమే. తెలంగాణలో డబ్బులు పడుతున్నాయి, ఆన్గోయింగ్ స్కీము. ఆంధ్రప్రదేశ్లో ఆన్గోయింగ్ స్కీమ్స్ ఎందుకు ఆపుతారు? ఒకే election commission, కేంద్ర election commission, రాష్ట్రాల ఎలక్షన్ కమిషన్స్ ఈ రకమైన డిఫరెంట్ డెసిషన్స్ ఎందుకు తీసుకుంటున్నారు? ఇక్కడ తప్పైంది, అక్కడ ఒప్పు ఎలా అవుతుంది? అక్కడ ఒప్పైంది, ఇక్కడ తప్పు ఎలా అవుతుంది? డిఫరెంట్ ఒపీనియన్స్ ఎందుకు ఉంటున్నాయి? సో తెలుగుదేశం పార్టీ రాసిన లేఖల కారణంగా ఇప్పుడు తాత్కాలిక నష్టం మాత్రమే కాదు, నేను ఒక వార్న్ చేయబోతున్నారు ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రైతులు, విద్యార్థులు ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరికీ. ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా చెప్పదలుచుకున్నాను. ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఆగిపోయిన ఈ నిధులు మళ్ళీ ఎప్పుడు మీ అకౌంట్లోకి వస్తాయో కూడా తెలియదు, ఎప్పుడు మీరు మళ్ళీ మీరు వాటిని డ్రా చేసుకునే పరిస్థితి ఉంటుందో కూడా తెలియదు. అన్నదాతలు ఖరీఫ్కి రెడీ అవుతున్న సందర్భంలో వాళ్ళ అకౌంట్లో ఇప్పుడు ఇన్పుట్ సబ్సిడీ, పంట నష్టం డబ్బులు పడితే వాళ్ళకు ఉపయోగంగా ఉంటుంది. ఇది ఇప్పుడు ఆలస్యమైందంటే మళ్ళీ ఎప్పుడు అకౌంట్లోకి వస్తాయో తెలియదు. కొత్త ప్రభుత్వాలు ఏదైనా వస్తే వాటికి సంబంధించిన ప్రయారిటీలు మారితే అవి మళ్ళీ వస్తాయో లేదో కూడా తెలియదు. ఇది నేను వేగ్గా చెప్పట్లా. తెలంగాణకు సంబంధించి గడిచిన ఏడెనిమిదేళ్లుగా పడుతూ వస్తున్న రైతు బంధు డబ్బులు నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున అకౌంట్లో పడాల్సినవి అకౌంట్లో పడడానికి సంబంధించి ముందు రోజే హరీష్ రావు గారి కామెంట్స్ కారణంగా election commission వాటిని ఆపేస్తే, ఆ రోజు అప్పుడు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుతం ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు మీకు పడ్డకపోవడం వల్ల నష్టం లేదు, ఎలక్షన్ తర్వాత డిసెంబర్ తొమ్మిది తర్వాత మీ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు పెంచి నేను వేస్తాను, పన్నెండు వేలు ఇప్పుడు ప్రభుత్వం ఇస్తుంది, పదిహేను వేల రూపాయలు వేస్తానని చెప్పారు.
ఆ రోజుకి ఇరవై ఎనిమిదో తారీఖు నవంబర్కి ప్రభుత్వం, కేసీఆర్ సర్కార్ అప్పటికి పన్నెండు వేల రూపాయలు ఎకరానికి వేయడానికి సంబంధించి ఏడు వేల కోట్ల రూపాయలను అకౌంట్లో రెడీగా పెట్టి about to transfer. Revanth Reddy గారు చెప్పింది పదిహేను వేలు వేస్తాను నేను అధికారంలోకి వచ్చిన తర్వాత, ఇప్పుడు మీరు వీటిని తీసుకోకండి, మీకు వచ్చిన తర్వాత ఇంకో మూడు వేలు పెరిగి వస్తుంది, ఇప్పుడు ఇది తీసుకుంటే మీకు నష్టం జరుగుద్ది అని చెప్పారు. కానీ ఫ్యాక్ట్ ఏంటి? నవంబర్ ఇరవై ఎనిమిదిన రైతుల అకౌంట్లో పడాల్సిన ఏడు వేల కోట్ల రూపాయలు ఈ క్షణానికి కూడా ఇంకా రైతుల అకౌంట్లో పడలా. నిన్న పడ్డాయి. మే సిక్స్త్ రోజు ఐదు ఎకరాల పైన భూమి ఉన్న వాళ్ళకి నిన్న డబ్బులు పడ్డాయి. అది ఏ డబ్బులు పడ్డాయి? పెంచి మేము పదిహేను వేలు ఇస్తామని కాంగ్రెస్ సర్కార్ చెప్పిన డబ్బులు పడలా. గతంలో కేసీఆర్ సర్కార్ అమలు చేస్తున్న పన్నెండు వేల రూపాయలు మాత్రమే పడ్డాయి. సో అంటే దాదాపు ఆరు నెలలు, ఎనిమిది ఏడు నెలల సమయం పట్టింది. మూడు విడతలుగా ఎకరం రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకు, తాజాగా ఐదు ఎకరాల పైన ఉన్న వాళ్ళకు నిన్న అకౌంట్లో వేశారు. సో రేపొద్దున కూడా ఆంధ్రప్రదేశ్లో ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు పడక ఇప్పుడు పడకపోతే, ఇప్పుడు వాళ్ళ అకౌంట్లోకి రాకపోతే మళ్ళీ అవి ఎప్పుడు వస్తాయా వస్తాయా రావా కూడా తెలియని ఒక గందరగోళమైన పరిస్థితి ఉంటుంది. లక్షల మంది రైతులు, లక్షల మంది విద్యార్థుల కుటుంబాలు, ఇంకా లక్షల మంది బెనిఫిషరీస్ కూడా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. ప్రభుత్వ సాయం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళంతా ఆ సాయానికి దూరం కావాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఈ మొత్తం ఎపిసోడ్ మీ అందరికీ ఎందుకు చెప్తున్నానంటే, ఈ ఎపిసోడ్కి కారణం కర్త కర్మ క్రియ ఇవి ఆగిపోవడానికి chandrababu naidu గారు, chandrababu naidu గారికి సంబంధించిన మనుషులు రాసిన లేఖలు అనేది వైసీపీ చెప్తుంది. ఎవరో రాసిన కంప్లైంట్స్ మీదనే election commission డెసిషన్ తీసుకుంటుంది తప్ప election commission తనకు తనగా డెసిషన్ తీసుకునే పరిస్థితి ఉండదు. సుమోటోగా డెసిషన్స్ తీసుకోవట్లేదు ఆంధ్రప్రదేశ్లో election commission. సో ఇప్పుడు chandrababu naidu గారు ఏం చేయాలి? chandrababu naidu గారు తనకు సంబంధం లేదు అనుకుంటే ఏం చెప్పాలి? chandrababu naidu గారు election commission లేఖ రాయాలి. ఈ ఆన్ గోయింగ్ స్కీమ్స్కు సంబంధించిన నిధులను ఆపకండి, ఇమీడియట్గా వాళ్ళ అకౌంట్లో వేయండి, దానికి మాకు సంబంధం లేదు అని చెప్పాలి ఎలక్షన్ కమిషన్కి. election commission ఆ లేఖ కనుక ఆయన రాస్తే, చీఫ్ సెక్రటరీ గతంలో వాలంటీర్లకు సంబంధించిన అంశంలో, పెన్షన్లకు సంబంధించిన అంశంలో నేనే ఫోన్ చేసి చీఫ్ సెక్రటరీకి చెప్పానని చెప్పారు. ఇప్పుడు చీఫ్ సెక్రటరీకి ఫోన్ చేసి చెప్పాలి, ఇమీడియట్గా వాటిని వేయండి, ఆపొద్దు, election commission కూడా మేము లేఖ రాస్తాం, మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, రైతులు ఈ టైంలో ఇబ్బంది పడకూడదు, విద్యార్థులు ఈ టైంలో ఇబ్బంది పడకూడదు, మిగతా వాళ్ళు ఈ టైంలో ఇబ్బంది పడకూడదు, కాబట్టి వాళ్ళకి సంబంధించిన నిధులు ఆన్గోయింగ్ రెగ్యులర్గా నడుస్తున్నది, కొత్త స్కీమ్ కాదు, దానివల్ల మాకు నష్టం కూడా ఏమి ఉండదు, మా రాజకీయ ప్రయోజనాల కోసం అంతమందిని అన్ని లక్షల మందిని మేము ఇబ్బంది పెట్టలేము, పెట్టాలనే ఆలోచన మాకు లేదు, కాబట్టి తక్షణం election commission తమ ఉత్తర్వులను వెనక్కి తీసుకోవాలి అని కోరాలి. అవసరమైతే కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ దృష్టికి తీసుకెళ్ళాలి. ఇది ఎన్డీఏ కూటమికి నష్టం చేస్తుంది ఇలా చేస్తే, తక్షణం election commission తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకోమని చెప్పి చెప్పండి. ఆంధ్రప్రదేశ్లో ఒకలా, తెలంగాణలో ఒకలా, ఇంకో రాష్ట్రంలో ఇంకో రాలా election commission ఎలా డెసిషన్ తీసుకుంటుంది అని chandrababu naidu గారు లేఖ రాయాలి. chandrababu naidu గారు లేఖ రాస్తే మాత్రమే, chandrababu naidu గారు ఆంధ్రప్రదేశ్లో ఇన్పుట్ సబ్సిడీ, విద్యార్థుల ఫీజు రీఎంబర్స్మెంట్కు సంబంధించిన డబ్బులను తక్షణం వాళ్ళ అకౌంట్లో వేయండి అంటూ ఎలక్షన్ కమిషన్ని కోరితే మాత్రమే, కోరుతూ లేఖ రాస్తే మాత్రమే, కోరుతూ బయటకు వచ్చి మాట్లాడితే మాత్రమే ఆయన్ని విద్యార్థులు కానీ, రైతులు కానీ, మిగతా బెనిఫిషరీస్ కానీ నమ్మడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో తనకి సంబంధం లేదు అని చెప్పి భావించడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అదర్వైజ్ ఇవి ఆగిపోవడం వెనుక, ఇన్ని లక్షల మంది ఇబ్బందులు పడడం వెనుక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఉంది అని బిలీవ్ చేయడానికి సంబంధించిన ఆస్కారం ఎక్కువ కనపడుతోంది.